ఓకే, ఇక్కడ మీకు రెండు ఫిష్లు కనిపిస్తున్నాయి కదా, రెండు పాంప్లెట్స్, రెండు కూడా సేమ్ ఉన్నాయి కదా. ఉన్నాయా? సేమ్ ఉన్నాయా? సేమ్ ఉన్నట్టే ఉంటాయి, బట్ డిఫరెన్స్ ఉంది, మీకు చూపిస్తాను నేను. ఇది చూస్తే ఇది కంప్లీట్ వైట్ పాంప్లెట్ అనమాట. ఇది తెల్ల చందువ, తెలుగులో చెప్పాలంటే తెల్ల చందువ. మీకు ఇంతకుముందు నేను చెప్పినప్పుడు కూడా క్వాలిటీ అసెస్మెంట్లో చూసుకుంటే ఇలా స్టిక్కీగా బాగుండాలి అండ్ కన్ను మేక్ షూర్ ఇది తెల్లగా ఉండాలి. ఇది 400 గ్రామ్స్ పైన వస్తుంది అప్రాక్సిమేట్లీ. ఓకే, ఇది కూడా వైట్ పాంప్లెట్లానే ఉంటుంది, బట్ దీన్ని చైనీస్ పాంప్లెట్ అంటారు. మీకు మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా, not only Hyderabad, ఎక్కడ చూసినా కూడా దీన్ని కూడా వైట్ పాంప్లెట్ అనేస్తారు. ఎందుకంటే ఇది చైనీస్ పాంప్లెట్ అని ఎలా మనం గుర్తుపట్టాలి అంటే, దీనికి ఇక్కడ ఇలా షేడ్ వస్తుంది, గ్రే షేడ్ వస్తుంది అనమాట, ఇలా మచ్చలు మచ్చలుగా వస్తుంది. అండ్ క్వాలిటీ కూడా సేమ్, రెండు టేస్ట్ ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి, రేట్స్ కూడా కొంచెం అటు ఇటుగా ఒకలానే ఉంటాయి. బట్ ఏంటంటే అదొక బ్రీడ్, ఇదొక బ్రీడ్. దీనికి కూడా కన్ను ఇలా వైట్గా ఉండేలానే చూసుకోండి. కానీ ఇది వైట్ అంటే మీరు నమ్మొద్దు, దీన్ని చైనీస్ పాంప్లెట్ అంటారు, దీన్ని వైట్ పాంప్లెట్ అంటారు. సో మీరు ఈ డిఫరెన్స్ అర్థం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. మీకు మా దగ్గర నుంచి ఆర్డర్ పెట్టినట్టయితే చైనీస్ ఏది వైట్ ఏంటి అనేది క్లియర్గా మీకు మెన్షన్ చేసి మేము పంపిస్తాం.